అందరు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రార్థనతో ప్రారంభిద్దాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వారం అంతా కాచి కాపాడిన యేసయ్యకు మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతులపై ఆసీనుడా, స్తోత్రార్హుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవము కలిగిన యేసయ్యా నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. గడిచిన పరిశుద్ధ దినం మొదలుకొని ఈ యొక్క పరిశుద్ధ దినం వరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడి నీ కృపలో భద్రపరిచి తిరిగి నీ సన్నిధిలో ప్రభా మమ్మల్ని సమకూర్చిన విధానాన్ని బట్టి నీకు వేలాది వందనాలు ప్రభా. ఈ దినము చూడలేక తండ్రి ప్రభా, ఈరోజు చూడలేక తండ్రి ఎందరో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు ఉన్నారు. కేవలము నీ కృపచేత మమ్ములను ప్రభా ఇటు రీతిగా తండ్రి ప్రభా నీ సన్నిధిలో నిలబెట్టుకొని నేను స్తుతించి ఆరాధించే గొప్ప ధన్యత మాకు ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. నీ సన్నిధిలో గడపటం మాకెంతో శ్రేష్టమయ్యా ప్రభా. మా పరిస్థితులను చూస్తున్నావు తండ్రి, మేము పడే అవమానాలను చూస్తున్నావు ప్రభా, మేము పడే వేదనను నీవు చూస్తున్నావు ప్రభా, మేము పడే కష్టాలను నష్టాలను ప్రతిదీ సమస్తము నీవు ఎరిగి ఉన్న దేవుడవు ప్రభా, నీకు వందనాలు తండ్రి. మా అగ్నిజ్వాల పరిచర్యను ఆశీర్వదించు, దూర ప్రాంతాల నుంచి వచ్చిన బిడ్డల్ని దీవించు, మంచి ఆరోగ్యము దయచేయి. ఇంకా రావాల్సిన ప్రజలు నీ ప్రజలు మార్గములో వస్తుండగా ఎవరికి అపాయము కలగకుండా నీ క్షేమము నీ భద్రత దయచేయండి ప్రభా. అయా నీ సన్నిధిలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టం ప్రభా. వెయ్యి సంవత్సరాలు ప్రభా నీతో పాటు యుగ యుగాలు నా తండ్రి నిత్య జీవ రాజ్యంలో మేము ఉండేలాగా సహాయము చేయండి నా తండ్రి. పాటల్లో తోడైండు, ఆరాధనలో తోడైండు, వాక్య పరిచర్యలో తోడైండు ప్రభా. ఇదిగోనైనా ఈ పరిచర్యకి సహకరిస్తున్న బిడ్డలను, దశమ భాగాలు అర్పిస్తున్న బిడ్డలను ఆశీర్వదించు. ఎవరికి ఏది కొదువ లేకుండా సమృద్ధిగా దాయిచేయండి. ఈ స్థలానికి వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి, బలపరచండి ప్రభా. బలమైన కార్యాలు ఈ స్థలంలో యేసు నామంలో జరిగించండి ప్రభా. ప్రతి బిడ్డను మీరు దర్శించండి నాయన. వ్యాధితో ఉన్న వారిని, బాధలతో ఉన్న వారిని, అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్న వారిని సంపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక తండ్రి ప్రభా.
అయ్యా నీకు వందనాలు తండ్రి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని నువ్వు సెలవిచ్చి ఉన్నావు తండ్రి ప్రభా. ఈ పరిశుద్ధ దీనాన్న ప్రభా, మేము మా కుటుంబాలలో మా ఇళ్లల్లో ప్రభా వ్యర్థంగా సమయాన్ని గడపకుండా తండ్రి, కేవలంనైనా నీవిచ్చిన సమయం నీ కొరకే ప్రభా మేము మా తండ్రి అర్పించుటకు సహాయము చేయి, నీ సన్నిధిలో ఆరాధించుటకు సహాయము చేయండి ప్రభా. వస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, ప్రతి కుటుంబాలను దీవించు, మా భారతదేశాన్ని నశించిపోతున్న ప్రజలను బట్టి రక్షించు. తినుము తాగుము సుఖించుమని ఈ లోక సుఖభోగాలతో జీవిస్తున్న అనేక మందిని మీరు రక్షించి మీరు పట్టుకొనండి ప్రభా. మీ దయగలిగిన హస్తముతో పట్టుకొని వారికి మారు మనసు దయచేయండి ప్రభా. వ్యభిచారులేమి, త్రాగుబోతులేమి, మోసగాళ్ళేమి ప్రభా, అబద్ధికులేమి తండ్రి ప్రభా, నైనా నరహంతకులేమి ప్రభా, ఈ బిడ్డలందరూ కూడా నా తండ్రి యేసు నామంలో నీ సన్నిధికి నడవబడునుగాక తండ్రి ప్రభా. ఈ స్థలాన్ని బట్టి దీవించు, మా పరిచర్యను ఆశీర్వదించు నాయన తండ్రి. నాయనా నీకు వందనాలు. సంపూర్ణంగా నీ సిలువు చాటున నీ సేవకులైన మమ్ములను మరుగుపరచండి తండ్రి ప్రభా. నీకు వందనాలు అయానికి స్తోత్రాలు. ఆత్మతో సత్యముతో నేను స్తుతించే గొప్ప హృదయాలను తెరవండి, మమ్మల్ని అందరినీ ఎత్తి పట్టుకోనండి ప్రభా. మమ్మలను దాటిపోయే దేవుడవు కాదయ్యా, మమ్మల్ని విడిచిపెట్టిపోయే దేవుడవు కాదయ్యా, కొన్నాళ్ళు ప్రేమించి మరలా నెట్టివేసే దేవుడవు కాదయ్యా తండ్రి. అయ్యా నీ ప్రేమ ఎంతో శ్రేష్టమైనది తండ్రి. మాకు ఇంతవరకునైనా మమ్మల్ని పోషించి భద్రపరిచి ఆశీర్వదించినందుకు నీకు వందనాలు తండ్రి ప్రభా. మా సంఘాన్ని వస్తున్న బిడ్డలను దీవించి నాయనా ప్రభా, ఈ ఆరాధన కూడిక ప్రారంభం నుండి ముగింపు వరకు మా మధ్యలో ఉండి నడిపించు నాయన. మంచి వాతావరణాన్ని అనుకూలపరచు, కరెంటు నీ శోధనలో ఉంచు, ఆత్మతో సత్యముతో నిన్ను వెతికే బిడ్డలుగా దయచేయమని యేసునామంలో ప్రార్థన చేసి ప్రారంభిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. అందరూ దేవుని మహింపరచుదాం. అందరు సభ్యులు దేవుని మహింపరుదాం. ఎవరున్నారయ్యా ఎప్పుడుంటారని సితికిన బతుకున ఆశయమెవరని, ఎవరుండారని ఎప్పుడుంటారని సితికిన బతుకున ఆశయమెవరని, నీవే లేకపోతే నేనేమై ఉందును దేవా, నీవే లేకపోతే నేనేమై ఉందును దేవా. ఉండావు నాకై ఇమ్మానుయేలుగా, ఉంటావు తోడై యెహోషంబులాగా. ఎవరుండారని ఎప్పుడుంటారని సితికిన బతుకున ఆశయమెవరు. ఈ లోకంలో ఎవరు మనకి ఎప్పుడు ఉంటారో తెలియదు. మన కళ్ళ ముందర అందరూ చాలామంది మరణిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుడి సన్నిధికి రా. నువ్వు ఉన్నన్నాలే దేవుణ్ణి విడిచిపెట్టి నువ్వు ఎందాక తిరుగుతావు. ఏ ఎప్పుడు మరణమో వచ్చిందో తెలియదు. చాలామంది జీవితంలో దేవుణ్ణి విడిచిపెట్టి మందిరాలకు వెళ్లకుండా తిరిగే ప్రతి వాళ్ళకి హెచ్చరిక, దేవుడు రాకడ రాబోతుంది. ఆశలు వడుగంటి వేశారు నా బతుకులకు ఆత్మీయత కరువై అలవటించు వారికి. అవునయ్యా, ఆశలు వడుగంటి వేశారు నా బతుకులకు ఆత్మీయత కరువై అలవటించు వారికి. ఉన్నదా ఆశల తీర్చు తీరం, ఉన్నదా ఆ భాగ్యలేక సంయమం. నీవే లేకపోతే నేనేమై ఉందును దేవా, నీవే లేకపోతే నేనేమై ఉందును దేవా. ఉండావు నాకై ఇమ్మానుయేలుగా, ఉంటావు తోడై యెహోషంబులాగా. ఎవరుండారని ఎప్పుడుంటారని సితికిన బతుకున ఆశయమెవరని.
తల్లి ప్రేమ కరువై, తండ్రి ప్రేమ దూరమై బతికే ప బతికే ప్రతి వారికి కొన్ని దినాల్లో తల్లి అయినా మనల్ని దూషించిద్దామో, తండ్రి అయినా మనల్ని విడిచిపెడతారేమో. నేను ప్రకటించే యేసు ఎప్పుడు నిన్ను విడడు. ఆయన విడిచిపెట్టి మనం ఎందాక తిరుగుతాం? దా దేవుడి దగ్గరికి రా. ఈ లోకం స్థిరము కాదు. నువ్వెంత ప్రయాసపడ్డా మనం వ్యర్థమే. తల్లి ప్రేమ కరువై, తండ్రికి విల దూరమై, తనయలకే భారమై బతుకు గడుపు వారికి. తల్లి ప్రేమ కరువై, తండ్రికి విల దూరమై, తనయలకే భారమై బతుకు గడుపు వారికి ఉన్నదా అనాథల సహాయము, ఉన్నదా అభాగ్యులకు ఆశ్రయము? నీవే లేకపోతే నేనేమై ఉందును దేవా, నీవే లేకపోతే నేనేమై ఉందును దేవా. ఉండావు నాకై ఇమ్మానుయేలుగా, ఉంటావు తోడై యెహోషంబులాగా, ఉండా ఎవరుండారని ఎప్పుడుంటారని సితికిన బతుకున ఆశయమెవరని, ఎవరుండారని ఎప్పుడుంటారని సితికిన బతుకున ఆశయమెవరని. నీవే లేకపోతే నేనేమై ఉందును దేవా, నీవే లేకపోతే నేనేమై ఉందును దేవా. ఉండావు నాకై ఇమ్మానుయేలుగా, ఉంటావు తోడై యెహోషంబులాగా, ఉండావు నాకై ఇమ్మానుయేలుగా, ఉంటావు తోడై యెహోషంబులా.
క్రీస్తునందున్న దేవుడి బిడ్డలారా, ఒక దినము గడుపుట ఏ దినాల కంటే శ్రేష్టమైందన్నాడు. ఒక దినము గనక మనము దేవుడి సన్నిధి పోగొట్టుకుంటే వెయ్యి దినాలు, పది వందల రోజులు పోయినట్టు. త్వరగా మీ పనులు ముగించుకొని దేవుడి సన్నిధిలోకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఏ భేదం లేదు, అందరిని ఆహ్వానిస్తున్నాం. దేవుడి సన్నిధిలోకి నువ్వు వచ్చినప్పుడు ఆయన శక్తి, ఆయన బలం నిన్ను తాకిద్ది. హల్లెలూయా. మనిషి బతుకు రంగుల వలయం, ఆ బతుకే శనభంగురం. మనిషి బతుకు రంగుల వలయం, ఆ బతికే శనభంగురం. మారాలి పతి హృదయం, వెతకాలి క్రీస్తు మార్గము. మారాలి పతి హృదయం, వెతకాలి క్రీస్తు మార్గము. మనిషి బతుకు రంగుల వలయం, ఆ బతికే శనభంగురం. మనిషి జీవితం గాలిపటం లాంటిది. గాలిపటం తెగిపోతే ఎక్కడ పడిదో తెలియదు. మనిషి ప్రాణం కూడా అలాంటిది. ఎడ్డి పువ్వురా మనిషి జీవితం, గాలి వీచగా పోవును.